Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 21వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే అనంతపురం టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే, ఇక్కడ స్టాక్ చూసుకుంటే ఇక ఇంచుమించుగా 3500 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే టాప్ రేట్ వచ్చి 200 టాప్ రేట్ పడింది. మంచి క్వాలిటీలు ఉంటే 100 రూపాయల నుంచి 150, 170 రూపాయల వరకు మంచి క్వాలిటీలు అయితే యావరేజ్ రేట్లు అయితే పడుతున్నాయి. 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు, 180, 190, 200 ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాపు. ఇంకా మీడియాలు, మిక్సింగ్ కాయలు ఇవన్నీ చూసుకున్నా కూడా 40, 50 రూపాయల నుంచి 100 రూపాయల లోపల అయితే ఉన్నాయి. ఇక కలికిరి విషయానికి వస్తే కలికిరిలో కూడా అంత సేమ్ టు సేమ్ 220 రూపాయలు సూపర్ టాపు. క్లాస్ కాయలు అంటే కొంచెం క్వాలిటీలు, మీడియాలు, క్లాసులు ఉంటే 100 రూపాయల నుంచి 200 వరకు అయితే ప్రతి రైతుకు పడుతున్న ధరలు. ఇంకా 70, 80, 90 ఇవన్నీ మిక్సింగ్ కాయలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.